Hi friends, welcome back to our channel Ammathovanta. మనము ఈరోజు మిగిలిన పప్పును సాంబారు ఎలా చేయాలో చూద్దాం. మనకి అప్పుడప్పుడు పప్పు మిగులుతుంది కదా అండి, అది వేస్ట్ అవ్వకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. నేను ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను, పదండి చేసేద్దాం. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యేలోపు ఒక పప్పు సైడ్కి పెట్టుకుందాము. ఈలోపు మనకు కావలసిన కూరగాయలను కట్ చేసి పెట్టుకున్నాం. ఆయిల్ హీట్ అయ్యాక పోపు చేసుకోవాలి. పోపు అయ్యాక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక చింతపండు రసం వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ పైనకు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కారం, ఉప్పు, సాంబార్ పౌడర్ వేసుకొని కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ పైనకు రావాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇప్పుడు మిగిలిపోయిన పప్పును మనం అందులో వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర వేసి వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకొని మూత పెట్టుకుందాం. 5 మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూడండి, సాంబార్ రెడీ. చూడండి, ఈజీగా స్పైసీ స్పైసీగా మన సాంబార్ రెడీ. సాంబారు బ్రేక్ఫాస్ట్లకైనా రైస్లకైనా చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా ఈజీ. సో నెక్స్ట్ ఫుడ్ ఏం చేయాలో కామెంట్లో పెట్టండి. ప్లీజ్ నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి.
Please subscribe.
Bye bye.